రెడీ చేసి బడికి పంపించాకల్లా నా ప్రాణానికి వస్తుంది. నిన్న ఒక్క రోజు ఉంటేనే నాకైతే తలకాయ పుట్టింది, ఇంకా మామూలుగా కాదు. ఇల్లంతా గుల్లగుల్ల చేస్తున్నారు, అర్పిస్తున్నారు, మళ్ళీ బయటికి వెళ్తారేమో అని అది ఒక భయం. ఎందుకంటే ఎండకి రోడ్ల మీద తిరుగుతూ ఉంటే ఇంకా నాకైతే నచ్చదు అలా. అందుకోసం ఇంట్లోనే కూర్చోబెట్టి వాళ్ళ గోల భరాయిస్తా కూర్చున్నాను నేనైతే నిన్న మొత్తం కూడా. అందుకోసం ఇవాళ పొద్దున్నే ఇంకా బడి ఉంది కదా, గబగబా రెడీ చేసి వాడికి మళ్ళీ క్యారేజీ కట్ కట్టి వాడికి రెడీ చేసి ఇంట్లో పని అంతా చేసుకోవాలి పదింటికల్లా. మళ్ళీ ఆ పదింటికల్లా వాడికి చిన్నగాడికి మళ్ళీ బడికాడికి పంపించాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు చూడండి, అసలు ముఖం కడుక్కొని గబగబా వాడికి బ్రష్ చేసుకొని స్నానం చేయరంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎంత చేస్తున్నాడు. రా రే బ్రష్ చేయమంటే ఏం చేస్తున్నావు మమ్మీ?
మమ్మీ
అప్పుడే రుద్దావును.
అడగారు
జై గాడి పిలు. అబ్బా అబ్బా లడ్డుగాడినాయా, ప్రశాంతంగా రుద్దు. బాగా అక్కడు
నీళ్ళు
నీళ్ళ
పైన.
ఇట్రారా. నీకేం చెప్పా జైగా, నువ్వు ఆడుకోవడం కాను కానీ గబగబా పేస్ట్ కావాలా ఇంకా? ఒరే కొద్దిగా పేస్ట్ అంటే వేయరు వాడికి. కానీ అండి గబగబా ఇల్లంతా ఊడవాలి ఇంకా.
మమ్మీ
ఏంద్రా కొట్టాడా? అరే జయగా నీకు దెబ్బలు పడతాయి, నీకు ఎగస్ట్రాలు చేయకుండా గబగబ కానీ. సిల్లు కావాలి నీకు, వైర్ తీసుకొని రా, రెండు పీకుతా. అర్రే ఇల్లు ఊడవాలరా, సీపిరేంది పడేస్తున్నా. నీకు బాగా మదం ఎక్కిందిరా, చేయగాళ్ళలాగే చేస్తున్నా.
కొట్టేది
ఏం చేశాడు వాడు? సైకిల్ గురించి నీకెందుకురా, వాడు సైకిల్ అక్కడ పడే.
రేయ్
వీడు కొట్టుకొని కొట్టుకొని తలకాయ నొప్పి వీళ్ళకి. తల బడికి వెళ్ళిన దాకా నువ్వు వెళ్ళావా బడికి? నువ్వు వెళ్ళావా బడికి? చాక్లెటా? ఏది? నువ్వు కూడా నాకు ఆడిపిస్తున్నావు కదా. చేతిలో ఉందా? చేతిలో ఉందా? ఉంచుకో. పాడేసావా? వాడు తంతాడు నీకు ఇప్పుడు వచ్చి. గవక్కం లోపలికి రా, కొడతాడు వాడు. వాడితో నీకెందుకు తన్నులు తినే పనులు నీకెందుకు వాడితో? లేకబా ఊడ్చుకో, ఊడ్చుకొని గబగబా అన్నం కూర వండాలి.
అమ్మా అన్నం తింటావా? అన్నయ్య అన్నం తింటావా? రా మరి.
పోతా నేను పడిపోతానే ఇంకా కురుగు కనిపించే.
సరే, ముగ్గురికి అయితే రెడీ చేశారు. మా జైగాడు అయితే బడికి వెళ్ళాడు. వీళ్ళు ఇద్దరు మాత్రం ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వీళ్ళ ఆయమ్మ అయితే ఇంకా రాలేదు. విష్ణు గుండి అన్నం కూర వండలేదు విష్ణు, పిల్లలకి పంపిలా బడికి అని అనేకల్లా సరేలే నేను వెళ్ళి కూరగాయలు తెచ్చాడు. కూరగాయలు అయిపోయినాయి, లేకపోతే పొద్దున్నే వండేదాన్ని. అన్నం అయితే ఇప్పుడే పెట్టేశాను. కూరగాయలు ఏమేమి తెచ్చాడో చూద్దాం. రా లడ్డు. ఆకుకూరలు అంటే చాలా ఇష్టం అని విష్ణు అయితే చాలా ఆకుకూరలు తెచ్చాడు ఈరోజు అయితే. పాలకూర పాలకూర తెచ్చాడు, మళ్ళీ తోటకూర తెచ్చాడు, మొత్తం కూడా తెచ్చాడు. ఎందుకంటే ఆకుకూరలు తింటే చాలా మంచిది సిరి పిల్లలు అని అన్నాడు. ఉండు కాసేపు. కొత్తిమీర కూడా తెచ్చాడు ఈసారి బాగా గుర్తు పెట్టుకొని. కరేపాకు అయితే తిరిగి ఉండదు ఇంకా మా విష్ణుకి తేట. ఎందుకంటే తెచ్చి తెచ్చి నాకు కూడా ఇసుగు పుట్టిన మొన్న అయితే కాకరకాయ ఈ కరేపాకు కారం అయితే చేశాను. టమాటాలు ఎంత రేటో తెలియదు, టమాటాలు అయితే ఒక కేజీ తెచ్చాడు. బీట్రూటు తింటే చాలా మంచిదని విష్ణు తెస్తుంటే మా పిల్లలు అయితే విడిగా అయితే తింటాల, కోసిస్తుంటే ముక్కలు ముక్కలు చేసి పంచదార వేసి తింటాల. తింటలేదని నేనేం చేశాను, ఇంకా జ్యూస్ అయినా ఒక పాల పేడ తెచ్చి గబో జ్యూస్ తెచ్చి చేసిస్తుంటే బాగా ఫ్రిడ్జ్లో ఉంచుకొని తాగుతున్నారు. లేకపోతే ఫ్రై చేస్తే బాగా తింటున్నారు మా పిల్లలు అయితే. అందుకోసం ఫ్రై అయినా చేస్తున్నాను, లేకపోతే జ్యూస్ అయినా చేస్తున్నాను, తాగుతున్నారు ఏదోటి. కాకపోతే ఇడిగా తింటలేదని ఆ రెండు అయితే నేను ట్రై చేస్తున్నా. ఏంది గుత్తొంకాయలు అయితే తెచ్చాడు. గుత్తొంకాయలు అంటే విష్ణుకి చాలా చాలా మంచి ఇష్టం బాగా. అందుకోసం గుత్తొంకాయ కర్రీ అంటే చాలా మంచిది. ఎందుకంటున్నా తింటాడు బాగా, రుచిగా ఉంటుంది. ఎందుకంటే మసాలా దట్టించి మసాలా వేసి కానీ చేస్తే మాత్రం వదలకుండా తింటారు మా పిల్లలు కానీ. గుత్తొంకాయలు ఒక అర కేజీ తెచ్చాడు. కాకరకాయ కారం చేసిరి ఈసారి. ఉండురా ఉండ్రా ఉండ్రా, కాకరకాయ కారం అయితే చేసి ఉంచు సిరి డబ్బాలు అన్నాడు. సరేలేని కాకరకాయ ఇలా కోసి ఎండబెడితే అందులో కరేపాకు కారం వేసి కానీ చేసామనుకో ఫ్రై సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా ట్రై చేస్తే వదలకుండా తింటారు. ఎందుకంటే మేము చేసుకొని తినేవాళ్ళమే ఎప్పుడు.
మన కరెంటు బిల్లు కొట్టలేదుగా.
బీరకాయలు అయితే తెచ్చాడు. బీరకాయ కర్రీ అని చేసుకో, లేకపోతే పచ్చడి అని చేసుకో, సిరి నీ ఇష్టం అన్నాడు. గుత్తొంకాయ అరవకుండా ఉండు.
మమ్మీ
ఈడైతే రెండు పీగా కల్లా ఒంట్లో ఒళ్ళో వచ్చి కూర్చున్నాడు పాపం మా లడ్డుగాడైతే. ఎందుకంటే మా జ చిన్నగాడి తెగ కొడుతున్నాడు, అందుకోసం రెండు పీకే పీకాడు సైలెంట్ ఉన్నాడు. కాళ్ళది చిన్న కాళ్ళు. బీరకాయలు అయితే ఒక అరకిలో తెచ్చాడు. ఇంకా బ్రెయిన్కి మంచిదని అయితే విష్ణు అయితే బెండకాయలు అయితే తెచ్చాడు బాగా.
బెండకాయలు.
కేజీ బెండకాయలు అయితే తెచ్చాడు బ్రెయిన్కి. జైగాడు ఎప్పుడు కాడి నుంచో అడుగుతున్నాడు బాగా, మా బెండకాయ కర్రీ చేయి, మా బ్రెయిన్కి మంచిది మా అని చెబుతుంటే ఇంకా బాగా విని విష్ణు అయితే ఈసారి బెండకాయలు కూడా మర్చిపోకుండా తెచ్చాడు. అయితే బెండకాయలు తింటే బ్రెయిన్కి మంచిదంట బాగా.
మమ్మీ చూడు, మమ్మీ బాగా
అమ్మా పారేయండి, ఎందుకంటే బాగా గుర్తు పెట్టుకుంటారు ఏదైనా కానీ. ఒకసారి వింటే రెండోసారి బాగా గుర్తు పెట్టుకుంటారని బ్రెయిన్కి మంచిదని చెబుతూ ఉంటారు. ఇది కూడా ఉండరా, మొత్తం కూడా తెచ్చిన కూరగాయలు మొత్తం కూడా హెల్త్కి మంచిదనే తెచ్చాడు విష్ణు అయితే. ఆకుకూరలు కానీ, బెండకాయలు కానీ, కాకరకాయలు కానీ, గుత్తొంకాయలు అయితే తినటానికి బాగుంటాయని తెచ్చాడు. మొత్తం కూడా ఇంత హెల్త్ హెల్తీగా అందరూ బాగుండాలి, ఇంట్లో ఆకుకూరలు తింటే మంచిదని పిల్లలకి అయితే పిల్లల హెల్త్ గురించి ఆలోచించి మొత్తం కూడా తెచ్చాడు విష్ణు. ఇన్ని తెస్తాడు అనుకోలేదు. ఇప్పటికీ ఒక రెండు మూడు రోజుల్లో తెస్తాడు, రెండు మూడు రోజులు వచ్చేటట్టు తెస్తాడులే అనుకున్నా, వారం వచ్చేటట్టు చేశాడు. రోజుకు ఒక కూరగాయ కూర చేసుకున్నా కానీ వారం వస్తాయి. బెండకాయ కర్రీ ఒక రోజు, తోటకూర, పాలకూర, మళ్ళీ గుత్తంకాయ, మళ్ళీ కాకరకాయలు, బీరకాయలు, టమాటాలు అవి మొత్తం తెచ్చాడు. ఒక వారం అయితే వస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డైలీ ఫాలో ట్రై చేయండి, సరేనా? కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే టంగ్ మనిపీకేయండి, సరేనా? ఇంతవరకు అయితే వీడియో తీయగలిగాను నేనైతే. డైలీ బ్లాగ్స్ నచ్చితే మాత్రం మర్చిపోబాకండి.
మమ్మీ చూడు,
అబ్బా ఏంద్రా ఏంది నువ్వు పులా?
ఇది గుర్రం, నా గుర్రం.
నువ్వు అబ్బో నువ్వు
పులి, సింహం. నేను పులి, నేను పులి,
నో ఏంది నువ్వు పులా? నువ్వు పంది, నువ్వు పంది.
నేను.